Hello అండి, welcome back to our channel yours Pranusha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, సమ్మర్లో ఒక ట్రిప్కి వెళ్ళాము, అది అన్ఎక్స్పెక్టెడ్గా. సో మేము సమ్మర్లో ఎక్కడికి వెళ్ళాము అంటే, సమ్మర్ కదా కొంచెం చల్లగా ఉంటుంది అనేసి coorg అయితే వెళ్ళాము. సో సమ్మర్లో coorg trip ఎలా ఉంది, అలాగే మేము ఎక్కడ స్టే చేసాము, మేము అన్నీ చూసామా లేకపోతే ఏమైనా ప్లేసెస్ మిస్ అయ్యామా, వీటన్నిటి గురించి అయితే తెలుసుకుందాము. సమ్మర్లోనే ఏ మంత్లో వెళ్ళామనేది చెప్పలేదు కదా. సో మేమైతే ఏప్రిల్లో వెళ్ళాము. ఏప్రిల్ వీడియోని అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే మేము అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళాము. త్రీ డేస్ అయితే ప్లాన్ చేసుకున్నాము, day one, day two, day three, ఎందుకంటే హాలిడేస్ అయ్యే కాబట్టి. ఈ వీడియోలోనే అన్నీ చెప్పాలంటే ఇంపాసిబుల్ కాబట్టి నేనైతే వీడియోస్ని day one, day two, day త్రీగా అయితే అప్లోడ్ చేస్తాను.
సో మేమైతే Friday morning five thirty or సిక్స్కి అయితే బయలుదేరాము. వెళ్ళే దారిలోనే శ్రీరంగపట్నం కూడా చూసుకొని వెళ్దాం అనుకున్నాము. సో అక్కడైతే శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ అనేది నైన్త్ ఆర్ టెన్త్ సెంచరీకి సంబంధించిన టెంపుల్. ఈ గుడిలో స్వామివారు ఇక్కడ మనకి ఫోటోలో కనిపిస్తున్నారు కదా, సేమ్ అలానే ఉంటారు. చాలా పురాతనమైన గుడి. టెంపుల్ ఆర్కిటెక్చర్ చూసారు కదా ఎంత బాగుందో. అలాగే టెంపుల్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అంతేకాదు ఈ ప్లేస్ ని ఆదిరంగం అని కూడా అంటారు. ఇలాగే మధ్యరంగం, అంత్యరంగం అని ఇంకా టూ టెంపుల్స్ ఉన్నాయి. టెంపుల్లోకి వెళ్ళక ముందే మాకు సాక్షాత్తు ఆ నారాయణుడి వాహనమైన గరుకుమంతుల వారు కూడా దర్శనమిచ్చేశారు. ఆదిరంగం, మధ్యరంగం అనేవైతే కర్ణాటకలోనే ఉన్నాయి. అంత్యరంగం మాత్రం తమిళనాడులో ఉంది అంటారు. అంతేకాదు ఈ మూడు టెంపుల్స్ ని ఒకే రోజు దర్శించుకుంటే చాలా మంచిది అని కూడా అంటారు. టెంపుల్ లోపల ఎలాంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం తీసుకోలేదు. యాక్చువల్లీ ఇది నేను సెకండ్ టైం ఈ టెంపుల్ కి రావడం. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్న పిక్. అప్పుడు నేను అన్నయ్య వాళ్ళతో వచ్చాను. సో నెక్స్ట్ అయితే ఇంక అక్కడి నుంచి బయలుదేరిపోయి మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇక్కడ మైసూర్లో ఉన్న ఎనిమల్ ప్లానెట్ కి అయితే వచ్చేసాము. సో ఇది చూడాల్సిన ప్లేసా అంటే ఆ, పర్లేదు, ఒకసారి చూడొచ్చు. కానీ అదే పనిగా దీనికోసం మాత్రమే అయితే అవసరం లేదనే చెప్తాను. ఇక్కడ ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం అయితే బ్యాక్గ్రౌండ్ బాగానే సెటప్ చేశారండి. అంటే ఒక సీ థీమ్ లాగా అరేంజ్ చేశారు. సో వీళ్ళు ఇంత కష్టపడి ఇన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసినప్పుడు మనం కూడా కొన్ని పిక్స్ తీసుకొని వాటిని యూజ్ చేసుకోవాలి కదా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడైతే అన్ని రకాల చేపల్ని డిస్ప్లేలో ఉంచున్నారు. కొన్ని మినీ అక్వేరియంస్ లో, కొన్ని పెద్ద పెద్ద అక్వేరియంస్ లో అలాగా. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడైతే మినేచర్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ క్యాండిల్స్ మీద చిన్న చిన్న మినేచర్ ఆర్ట్స్ అయితే చేస్తున్నారు. క్రేయాన్స్, కలర్ పెన్సిల్స్ ఇలా రకరకాల థింగ్స్ ని యూజ్ చేసుకొని అవైతే చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే మీకు క్లియర్ గా చూపించలేకపోయాను. తర్వాత అయితే ఇలాగా సీకి సంబంధించిన షెల్స్ అన్ని కూడా డిస్ప్లేలో ఉంచారు. ఇక్కడ చూడండి, నేను ర్యాబిట్ ని అయితే పట్టుకున్నాను. సో ర్యాబిట్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం పట్టుకోవచ్చు. ఇలాగే బర్డ్స్, పైథాన్ ఇవి ఉన్నాయి, కాకపోతే వీటికి పే చేయాలి. ఆ బోట్స్ డెన్ లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అయితే ఇలా మనకి ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంటుంది. సో ఇక్కడ చూసారా, ప్లే ఏరియా ఉంది, అలాగే కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, ఇంకా జిప్ రైడర్ కూడా ఉందనుకుంటాను ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్న వాటిని పుంగనూరు ఆవులు అంటారు. సో ఇవి మీకు ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. వీటి స్పెషల్ ఏంటి అంటే ఇవి ఇంతకన్నా హైట్ అవ్వవు. సో ప్రజెంట్ అయితే వీటిని పెట్స్ లాగా ఇంట్లో కూడా పెంచుకుంటున్నారంట.
తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తున్నవైతే హంసలు. ఇవి black, white and red combination లో అయితే ఉన్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయో కదా.
ఇక ఈలోపే మా వాడికి అక్కడైతే ఒక హార్స్ కనిపించింది. దాన్ని ఎక్కే వరకు ఇంకా వాడికి నిద్ర పట్టదు. పిల్లలకి చూసినవన్నీ కావాలనిపిస్తుంటాయి కదా. ఇంకొంచెం ముందుకొస్తే అక్కడ క్యూట్ క్యూట్ బాతులు కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇది ఎక్కడికో వెళ్తుంది అని అనుకునేసరికి ఇది ఎక్కడికి వెళ్తుందంటే నా దగ్గరికే వస్తుంది. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇక్కడైతే ప్యారెట్స్ ఉన్నాయి. సో వీటినైతే మనం పైన ఎక్కించుకోవచ్చు. ఇది పెయిడే. సో నేనైతే దీన్ని ట్రై చేద్దామని లోపలికి వెళ్ళాను. ఫొటోస్ కి వీడియోస్ కి ఫోజులు అయితే బాగానే ఇచ్చాను, కానీ నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇవి ఎప్పుడెప్పుడు నా నుంచి దిగి వెళ్ళిపోతాయా అని అయితే నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇవి మన మీద వాలడానికి వాళ్ళు ఫుడ్ ఇస్తారు మన చేతికి, ఇవి వాటి కోసం మన మీద వచ్చి వాళ్తాయి. ఆ ఫుడ్ ని ఇవి తినేటప్పుడు వాటి బీక్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది కదా, అది గుచ్చుకొని నా చేతులు అయితే లిటరల్లీ రెడ్ గా అయిపోయాయి, చాలా నొప్పొచ్చాయి. సో ఇదైతే మా ఎనిమల్ ప్లాంట్ స్టోరీ అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకెక్కడ బ్రేక్ తీసుకోకుండా డైరెక్ట్ coorg అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే గోల్డెన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇది గోల్డెన్ టెంపుల్ అంటే నేను గోల్డ్ తో చేస్తారేమో అని అనుకున్నాను, కానీ కాదు. ఈ టెంపుల్లో ఆర్ట్స్, పెయింటింగ్స్ ఇవన్నీ ఎక్కువ మనకి గోల్డ్ కలర్ లో కనిపిస్తూ ఉంటాయి. సో గోల్డ్ కలర్ ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని గోల్డెన్ టెంపుల్ అన్నారు అనేది ఒక రీజన్. యాక్చువల్ గా దీని అసలు నేమ్ వచ్చేసి నామ్డ్రోలింగ్ మొనాస్ట్రీ టెంపుల్. ఇంత పెద్ద పేరు మనం పలకలేం కాబట్టి దీన్ని సింపుల్ గా గోల్డెన్ టెంపుల్ అని పిలుచుకుంటున్నారు అనేది నా ఫీలింగ్. ఈ టెంపుల్లో ఎక్కువ బౌద్ధులు ఉంటారు, అలాగే బౌద్ధ మతాన్ని కూడా ఇక్కడ నేర్పిస్తూ ఉంటారంట. ఈ టెంపుల్ ని నైన్టీన్ సిక్స్టీ త్రీలో బౌద్ధ మత గురువైన పేమా నోర్బు రిన్పోచే అనే అతనైతే స్థాపించారంట. మేబీ ఇక్కడ కనిపిస్తున్న ఫోటో ఆయనదే కావచ్చేమో. సో ఈ టెంపుల్ మనకి ఎక్కువగా టిబెటన్ స్టైల్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడున్న ఆర్ట్స్, పిక్చర్స్ ఇవన్నీ కూడా వాళ్ళ ట్రెడిషన్ కి సంబంధించినవే. మనం పర్టికులర్ గా ఈ ఆర్కిటెక్చర్ చూసుకుంటే అసలు ఎంత కలర్ఫుల్ గా వీటిని డిజైన్ చేశారో కదా. ఈ టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే ఇది టెంపుల్ ప్లస్ మొనాస్ట్రీ అన్ని కలిపే ఉంటాయి కాబట్టి. సో
చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. త్రీ డేస్ వీక్ ఆఫ్ వచ్చింది కాబట్టి ఈ క్రౌడ్ ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మా వాళ్ళు అయితే ఈ పెయింటింగ్స్ ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. సరే బాగుంది కదా అనేసి మేము కూడా కొన్ని పిక్స్ తీసేసుకొని ఇక ఎంతసేపు ఇలా బయటే ఉంటామని ఇక లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనము ఎంట్రన్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇప్పటి వరకు మనం బయట చూసిందంతా ఒకలా ఉంటే ఇప్పుడు లోపల చూసేది ఇంకొక లెవెల్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసి మధ్యలో బుద్ధ స్టాచ్యూ ఉంటుంది. బుద్ధునికి ఒకవైపు అమితాయుస్, అలాగే ఇంకొక వైపు పద్మ సంభవ అనే వీళ్ళిద్దరు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బౌద్ధిజం నేర్పిస్తారు అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి చిన్న చిన్న బాక్స్ టైప్ లో ఉన్నాయి కదా, మేబీ ఇక్కడే నేర్చుకుంటారేమో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది వరల్డ్ లోనే one of the biggest Tibetan Buddhist monastery అంట. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదంతా కూడా దీనికి సంబంధించిన ప్లేసే. ఇది ఎంత ప్లేస్ లో ఉందో తెలుసా మీకు? నియర్లీ త్రీ థౌజండ్ ఎకర్స్ లో ఉందంట. ఈ టైప్ ఆఫ్ టెంపుల్స్ ఇదే ఫస్ట్ టైం చూడటం కాబట్టి ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లానే అనిపించింది. అప్పటికే టైం త్రీ థర్టీ అయిపోయింది. సో మేము ఇంకా లంచ్ కూడా ఏం చేయలేదు. సో ఏదో ఒకటి తిందామని పక్కనే ఉన్న హోటల్ కి అయితే వెళ్ళిపోయాము. ఆ హోటల్ కూడా టిబెట్ స్టైల్లోనే ఉంది, కలర్ఫుల్ గా. ఇక్కడైతే రైస్ ఐటమ్స్ అన్ని అయిపోయాయి అన్నారు, అందుకని నూడిల్స్ అండ్ గోబీ మంచూరియా అయితే ఆర్డర్ చేసాము. గోబీ మంచూరియా అయితే చూడ్డానికి గ్రేవీ స్టైల్లో ఉంది, బట్ టేస్ట్ మాత్రం బాగుంది. సో తర్వాత అక్కడి నుంచి అయితే డైరెక్ట్ నిసర్గధామ అయితే వెళ్ళిపోయాము. అసలు సమ్మర్ లో coorg ఎలా ఉంటుంది అనేది నేను చెప్పలేదు కదా, సో దాని గురించి అయితే నేను సెకండ్ డే పోస్ట్ చేసే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిసర్గధామ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను టికెట్ ప్రైజెస్ అండ్ టైమింగ్స్ ఇవన్నీ కూడా ఒక చిన్న క్లిప్ పెట్టాను. దీని స్పెషల్ ఏంటి, హిస్టరీ ఏంటి అంటే ఇదొక మ్యాన్ మేడ్ ఫారెస్ట్ అంట. దీని షేప్ అయితే డెల్టా షేప్ లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఐలాండ్ అంట, ఎందుకంటే ఈ ఫారెస్ట్ చుట్టూ కూడా కావేరీ రివర్ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఈ వేలో ఒక వుడెన్ అండ్ ఐరన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఎందుకంటే కింద చూసారుగా కావేరీ రివర్ అయితే ఉంది. సో దాని పైనుంచి మనకి వెళ్ళడానికి ఇలా వేని అరేంజ్ చేశారు. ఇది మనం నడిచేటప్పుడు అటు ఇటు ఊగుతుంది స్వింగ్ లాగా. ఇక్కడ కింద రివర్ లో బోటింగ్ కూడా చేస్తున్నట్లున్నారు. సో మనం అయితే మొత్తానికి లోపలికైతే వచ్చేసాము. ఇది డెల్టా షేప్ లో ఉంటుంది. సో దీని మొత్తం విస్తీర్ణం వచ్చేసి sixty four acres of land లో అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ అన్నమాట, ఫస్ట్ చూడ్డానికి వెళ్దామా బోటింగ్ కి వెళ్దామా అని. ఇక్కడ బోటింగ్ అనేది ఫైవ్ వరకు మాత్రమే ఉంటుందంట. ఇక్కడ తిరిగి వచ్చేసరికి టైం అయిపోతుంది అని ఫస్ట్ అయితే బోటింగ్ వెళ్దామని డిసైడ్ అయిపోయి కిందకి వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తే వీళ్ళంతా వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. వీళ్ళంతా అయిపోయాక మన టైం వస్తుంది అనమాట.
సో ఫైనల్లీ వెయిటింగ్ టైం అయిపోయి మన టైం కూడా వచ్చేసింది. సో మేమైతే బోట్లో ఎక్కేసాము.
ఈ బోటింగ్లో
ఎంజాయ్మెంట్ ఏమో కానీ మంచి ఎక్సర్సైజ్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది.
మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బోట్ ఇస్తారు.
ఈ బోట్లో ఉన్నంతసేపు నేను మొబైల్ని చేత్తో పట్టుకోవడానికి అయితే భయపడి సచ్చానమాట. ఎందుకంటే నా మొబైల్ ఎక్కడ నీళ్ళల్లో పడిపోతుందా అన్న భయంతో. సో దానికోసమే ఎక్కువ వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు. కాకపోతే మెమరీ ఉండాలి కదా అన్నట్లు ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాము.
ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఎండలు కూడా ఎక్కువే ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. కింద నుంచి పైన బ్రిడ్జ్ చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో. సో బోటింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళిపోయాము. ఈ ఫారెస్ట్ ని నైన్టీన్ ఎయిటీ నైన్ లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. సో దీనికి ప్లస్ పాయింట్ వచ్చేసి కావేరీ రివర్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రివర్ ఉండబట్టే దీన్ని ఒక ఐలాండ్ లాగా డిజైన్ చేశారు. అంతేకాదు ఇక్కడైతే కాటేజ్లు కూడా ఉన్నాయంట. ఈ ఫారెస్ట్ లో మనకి teak wood trees, sandalwood trees, ఇంకా బ్యాంబూ ట్రీస్ ఇవైతే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వేలో వెళ్తే మనకి బోట్ పార్క్, తర్వాత డీర్ పార్క్, అలాగే కావేరీ రివర్ కూడా వస్తాయంట. అంతేకాదు నడిచే వేలో ఇలా అక్కడక్కడ సీటింగ్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇవైతే కలర్ఫుల్ గా ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఇలా కొంచెం దూరం ముందుకు నడిచిన తర్వాత బోట్ పార్క్ అయితే వస్తుంది. ఇందులో మనం బోట్స్ కి ఫీడ్ చేయొచ్చు. అలాగే వాటర్ ఫాల్ కూడా ఉందంట. కాకపోతే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు, దీనికి మనం టికెట్ అయితే కొనుక్కోవాలి. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఇది మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే మార్నింగ్ యానిమల్ ప్లానెట్ కి వెళ్ళాం కదా, సో కొంచెం ఇంచుమించు అలానే ఉంటుంది అనేసి.
సో ఇక తర్వాత అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి డీర్ పార్క్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం వీటికి ఫీడ్ చేయొచ్చు లేదో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం ఇప్పుడే ఫీడ్ చేసి వెళ్ళినట్టున్నారు. అలా వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఇది ఒకటి కనిపించింది. అంటే కింద స్టెప్స్ ఉండి పైన ఒక చిన్న హట్ లాగా ఉంది. సో ఇక పిల్లలు అయితే కింద ఉన్నవి చూడమంటే చూడరు, కానీ పైకి ఎక్కి దాని నుంచి చూడాలంట. సో అందుకని అయితే పైకి వెళ్ళేసి వస్తున్నారు. మనం ఏది చెప్తే దానికి రివర్స్ లో చేయడానికి అయితే పిల్లలు రెడీగా ఉంటారు కదా. సో ఎంతమంది పిల్లలు ఈ లైన్ కి కోరిలేట్ అవుతారో నాకు కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మాకు మాత్రం నడిచి నడిచి అలుపొచ్చింది తప్ప వాళ్ళకి మాత్రం అస్సలు అలుపే రాలేదు. సో అలా ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడైతే కావేరీ రివర్ ఉంది. ఇక్కడ మనం దిగొచ్చు దీనిలోకి. ప్రెసెంట్ అయితే వాటర్ ఫ్లో అనేది చాలా తక్కువగానే ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు, ఇందులోకి దిగొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే బండలు అనేవి కొంచెం జారుతున్నాయి. మరి రైనీ సీజన్ అప్పుడు ఇందులోకి దిగడానికి అలో చేస్తారో లేదో అనేది అయితే నాకు తెలియదు. ప్రజెంట్ అయితే అలో చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇక మెల్లిగా చిన్నగా నడుచుకుంటూ ప్లే గ్రౌండ్ దగ్గరకు వచ్చేసాం. అంటే స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ప్లే గ్రౌండ్ లో పిల్లలు కొద్దిసేపు ఆడుకొని తర్వాత ఇక బయటకు వెళ్ళిపోయాము. ఇక్కడ మాత్రం నడవడానికి నడిచినంత దూరం ఉందండి. తర్వాత అయితే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది మనకి. పర్లేదండి, ఇక్కడ ప్రైజెస్ అన్ని కూడా బయటతో కంపేర్ చేస్తే నాకు కొంచెం రీజనబుల్ గానే అనిపించాయి. మీరు ఎవరైనా వెళ్తే అక్కడ మీకు ఏదైనా నచ్చితే వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే బయటతో కంపేర్ చేస్తే ప్రైస్ అనేది కొంచెం తక్కువగానే ఉంది అక్కడ. తర్వాత అయితే మేము ఇక్కడ నుంచి డైరెక్ట్ రిసార్ట్కి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్గా మా చెక్ ఇన్ టైం వచ్చేసి టూ థర్టీ are త్రీకి అయితే ఉంది. కాకపోతే మేము బయటనే సెవెన్ are seven thirty వరకు అయితే ఉండిపోయాము. ముందే కాల్ చేసి అయితే ఇన్ఫార్మ్ చేసాము లేట్గా వస్తాము అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళేసి చెక్ ఇన్ అయిపోయాము. మేము తీసుకున్న రిసార్ట్ నేమ్ అయితే Coorg county resort. So actually ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట. సో మేమైతే చాలా ఆప్షన్స్ చూసాము స్టేయింగ్ పర్పస్ కోసం. కాకపోతే త్రీ డేస్ వీక్ ఆఫ్ వచ్చింది. అలాగే అప్పటికప్పుడు అంటే రూమ్స్ ఎక్కడ దొరకలేదు. ఫైనల్ గా ఈ రిసార్ట్ లో అయితే మాకు రూమ్స్ దొరికాయి. సో ఇది ఎలా అనిపించింది, వర్తా కాదా అనేది చెక్అవుట్ చేసేటప్పుడు ఆ వీడియోలో చెప్తాను. సో ప్రెసెంట్ అయితే రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం రండి. సో ఇక్కడ మనం డోర్ తీసుకొని లోపలికి వచ్చిన వెంటనే మనకైతే ఒక చిన్న హాల్ అయితే ఇచ్చారు. సో ఇందులో టూ సీటర్ సోఫా అయితే ఉంది. ఈ మెస్ అంతా ఏంటి అని అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడే మేము లోపలికి వచ్చాం కాబట్టి లగేజ్ అంతా ఇక్కడే పెట్టేసి మీకు ఫస్ట్ రూమ్ చూపిస్తున్నాను. సో దీన్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. సో ఇటు నుంచి ఇక లోపలికి వెళ్తే ఇది బెడ్రూమ్. ఇందులో మనకి ఒక డబుల్ కాట్ బెడ్ ని అలాగే ఒక సింగిల్ కాట్ బెడ్ ని కూడా ప్రొవైడ్ చేశారు. రూమ్ ఏమో కానీ బాగా అలసిపోయి వచ్చాం కదా, సో రూమ్ లోకి రాగానే ఒక మంచి డీసెంట్ స్మెల్ అనేది చాలా ప్లెజెంట్ గా అనిపించింది. సో ఇక్కడైతే విండో ఉంది. సో ఇది నైట్ కాబట్టి ఆ విండో నుంచి ఏం వ్యూ కనిపిస్తుందో మనకు తెలీదు. సో నేను దాన్ని రేపు మార్నింగ్ చూపిస్తాను. సో ఇదైతే వాష్రూమ్. వాష్రూమ్స్ అయితే పెద్దగానే ఉన్నాయి. హాల్లో నుంచి బాల్కనీలోకి డోర్ ఉంది. సో ఇక్కడ మనం బాల్కనీలోకి వెళ్తే ఇక్కడ ఒక చిన్న టీ టేబుల్ అలాగే టూ చైర్స్ ని అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ వీళ్ళు పిల్లలు చూడండి, అసలు అలసిపోకుండా ఇక్కడికి వచ్చి కూడా గేమ్ స్టార్ట్ చేసేసారు. బాల్కనీలో నుంచి వ్యూ అనేది ఇన్సైడ్ ఆఫ్ the resort మాత్రమే కనిపిస్తుంది. కాకపోతే నైట్ కాబట్టి ఇక్కడ కూడా ఏం కనిపించట్లేదు. ఒకసారి ప్రమోద వాళ్ళ రూమ్ కి కూడా వెళ్దాం రండి. సో ఈ రూమ్ కూడా చూడటానికి ఆ రూమ్ లాగే ఉంది. వీళ్ళేందో నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రత్యక్షం అవుతున్నారు పిల్లలు. ఇక్కడ ఏంటంటే మనం తిరుక్కొని వెళ్ళాల్సిన అవసరం లేదు, బాల్కనీలో నుంచి వాళ్ళ రూమ్కి కనెక్షన్ ఉంది. మేబీ టూ ఫ్యామిలీస్ వచ్చాం కదా, అందుకే ఇలాంటి రూమ్ ఇచ్చారేమో. సో ఇక బాగా ఆకలేస్తుంది అనేసి క్యాంటీన్కి అయితే వచ్చేసాము. సో క్యాంటీన్ అంబియన్స్ అయితే ఇలా ఉంది చూడండి. ఇది పైన రూఫ్ అనేది పెంకులతో ఉంది. క్యాంటీన్ మాత్రం చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఐటమ్స్ వచ్చేసి చికెన్ పకోడీ, అలాగే చికెన్ కర్రీ, స్వీట్ అయితే కీర్ చేశారు, అలాగే రసం, ఇంకా white rice, bagara rice, paneer curry, gobi manchuria, phulka, salad, plates and tissue paper.
So this is all about day one video. So day two video కోసం స్టే ట్యూన్డ్. ఆగండి ఆగండి, ఏదో మర్చిపోయినట్లున్నారే. అదేనండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. So do subscribe. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి.